తెలంగాణ ఉద్యమకారుడు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బీరయ్య జన్మదిన వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. అభిమానులు, పార్టీ నాయకులు బీరయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నివాసం వద్ద కేక్ కట్ చేసి శాల్వాతో సన్మానించారు. రానున్న రోజుల్లో రాజకీయంగా మంచి పదవులు రావాలని ఆకాంక్షించారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి బీరయ్య యాదవ్ ధన్యవాదాలు తెలిపారు.
Thank you sir.
Paper తీసుకో.
అన్న కొంచెం జరగరా మీరు? మళ్ళా మళ్ళా జర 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 రెండు నిమిషాలు మాకు.
అంజనా ఇక్కడ చూడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇలా.
సార్
నువ్వే ఉండాలి మొదటెద్దు.
అందరు
బీరానా
అది తీసుకోరా కేక్.
అందరు అందరు వస్తారు.
అలా పూలే పార్క్ లో అనుకున్నాము.
కట్ చేయండి ఇక.
బాబా
ఆ,
Happy birthday, happy birthday to thank you.
Cake దింపేయండి.
Thank you sir.
మన
సార్ ఇగో చూసుకో ఇక.
ఇక్కడ చూడండి.
డిస్టర్బ్ చేస్తాను.
ఇదే
మీరు రండి.
లేనోని బదలం. అంతేనా?
సూర్యచంద్రుడు ఎంత దూరం అంత దూరం ఉన్నాం మనం.
చాలా ఉన్నాయి, దమ్ము కావాలా దాన్ని? మరి ఏమనుకుంటున్నావు?
అదే
ప్రయత్నం అయితే చేస్తారు కదా.
ఓకే.
మా బీరానాకి జన్మదిన శుభాకాంక్షలు.
అలాగే బీరన్న ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, ఎన్నో లాఠీ డబ్బాలు విద్యార్థి దశ నుంచి మెస్ చార్జులు కానీ ఎన్నో విద్యార్థులు కానీ అన్నప్పుడు చాలా పురుగులు అన్నం తిని ఈ ఈ స్థాయిలో ఉన్నారంటే ఇప్పటికి గుర్తింపు రాలేరు. మన కేసీఆర్ సార్ గారు రాబోయే కాలంలో మంచి పదవి ఇవ్వాలి, ఎమ్మెల్యే మన అసెంబ్లీకి పంపాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా ఆ, బహుజన నాయకుడిగా పేరుగాంచినటువంటి మన బీరన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, ఇవాళ చూసుకుంటే ఆ, పీడిత తాడిత ప్రజలకు రాజకీయ అరంగేట్రం ఎట్లా చేయాలనో తెలియనటువంటి సమయంలో ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలను తెలంగాణకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పరిచయం చేస్తూ, ఆ, మాకు కూడా రాజకీయాల్లో వాటా కావాలి, మాకు కూడా అసెంబ్లీలో పార్లమెంట్లో ప్రవేశం కావాలి, మా కోసం మేము చట్టాలు తయారు చేసుకోవాలి, తదనుగుణంగా మా అభివృద్ధికి ఆ, సైతం బాటలు వేసుకోవాలి, ఆ, అట్లనే మా భవిష్యత్ తరాలకు ఆ, మంచి బాటలు వేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఆ, తను నమ్ముకున్నటువంటి ఆ, ఆ, సిద్ధాంతాలన్నింటినీ ఆ, ఎప్పుడు కూడా పక్కదో పట్టియకుండా, అట్లనే ఆ, భవిష్యత్ తరాలకు అవసరమైనటువంటి ఆ, అందరికీ అనుకూలమైనటువంటి రాజకీయ ఆ, ప్రయాణం చేస్తున్నటువంటి మన బీరన్న గారికి మరొకసారి ఆ, ఆ, బహుజన జన్మదిన ఆ, ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అవసరమైనప్పుడు, సమయం వచ్చినప్పుడు అవే మన దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయి. మనం ప్రజలతో కనెక్ట్ అయి ఉండాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి, అవగాహన ఉండాలి. కేవలం పదవుల కోసమే మనం దాన్ని టార్గెట్ చేసుకొని మనం రాజకీయాలు ఉండొద్దు. అవసరమైనప్పుడు ఒక్కొక్క పదవికి వ్యక్తి దొరకడు, అటువంటి సమయం కూడా వస్తుందని అనుకుంటున్నా. మరి ఇంకింత పదవి ఉంటే ఇంకింత ప్రజలకు మేలు చేయాలి అనే ఆకాంక్ష తప్ప ఏదో డబ్బులు సంపాదించుకోవాలి, బిల్డింగ్లు కట్టుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి అనేది నాకు ఏ కోశాన లేదు. నేను ఇంట్లో ఉన్నా ఎట్లా ఉన్నా, ఇంట్లో ఇంట్లో లేకున్నా, నా పిల్లలు రేపు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా నాకేమి బాధ ఏం లేదు. సో ఒక ఉన్నతమైన ఆశయం కోసం మనం జీవిస్తున్నాం. ఆ ఆశయం కోసమే చివరి వరకు నేను పోరాటం చేస్తాను. మీ అందరి మద్దతు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.